Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక రెండు గంటల్లో రైతుల ఖాతాల్లోకి ఒకేసారి ఆరు వేల రూపాయలు మరియు పదివేల రూపాయలు అయితే ఖాతాల్లోకి అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎందుకు ఈ డబ్బులు వేస్తున్నారు, ఎవరికి వేస్తారు, ఏ పథకాల ద్వారా ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి డబ్బులు రాబోతున్నాయనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే రైతులందరూ కూడా ఇప్పటికీ ఈ పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ సంక్రాంతి కానుకగా ఈ పథకాలను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని దానికి తగినటువంటి ఏర్పాట్లను కూడా చేస్తూ ఉంది. మరి గతంలో ఈ యొక్క పథకాల ద్వారా అనేక రూల్స్ తీసుకొచ్చారు. ఈ అనేక రూల్స్ని తీసుకొచ్చి రైతులకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి మళ్ళీ కూడా నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాలను మరింత మెరుగ్గా వాళ్ళకి ప్రారంభించి రైతులకు మరింత మేలు చేయాలని చెప్పి ఉద్దేశంతో రైతులందరికీ కూడా ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి ఆరు వేలు మరియు పదివేల రూపాయలు రాబోతున్నాయి కదా. ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాల ద్వారా మీరు పైసలు తీసుకోవచ్చు అనే విషయాన్ని మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆ రైతు భరోసా అనే పథకాన్ని అయితే విడుదల చేసింది. వానాకాలం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా వానాకాలం సీజన్కు సంబంధించి ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా పైసలు వేసి రైతులకు మరింత మేలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మరింత మేలు చేసే విధంగా రైతులందరికీ కూడా ఈ యొక్క మరికొన్ని పథకాలను కూడా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతుంది. అలాగే ఇదివరకే మనకు వ్యవసాయానికి సంబంధించిన యంత్ర పరికరాలను సబ్సిడీ రూపంలో అందించడం జరిగింది. అదేవిధంగా మనకు పంట నష్టపరిహారాలను అందిస్తూ ఉంది. అదేవిధంగా మనకు రైతులు ధాన్యాన్ని కనుక ప్రభుత్వానికి అమ్మితే నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాల్లోకి ధాన్యాన్ని అమ్మినటువంటి డబ్బులను కూడా ప్రభుత్వం అయితే జమ చేస్తూ ఉంది. ఇలా అనేక విధాలుగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఇలా అనేక రకాలుగా కూడా రైతులకు మేలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మరొక రెండు గంటల్లో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి ఈ విధంగా రైతులకు పైసలు వేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు కొన్ని పనులు చెక్ చేసుకోవాలని, కొన్ని పనులు చేసుకోవాలని, దాంతోపాటుగా అర్హుల జాబితాలో పేర్లు కూడా చెక్ చేసుకోవాలని చెప్పేసి మన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాల ద్వారా కూడా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ప్రతి రైతన్న కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక తప్పకుండా వీడియోను ఒక లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఏ పథకం ఎప్పుడు అమలవుతుంది, ప్రభుత్వం ఏం చెప్తుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక రెండు గంటల్లో రైతుల ఖాతాల్లోకి ఆరు వేలు మరియు పదివేల రూపాయలను ఈ సంక్రాంతి కానుకగా విడుదల చేయబోతున్నట్లు ఒక కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా rythu bharosa అనే పథకాన్ని తీసుకొచ్చి ఈ rythu bharosa ద్వారా గత వానాకాలం సీజన్లో ఎప్పుడు ఏ ప్రభుత్వం ఎప్పుడు రైతులకు పైసలు ఇవ్వనంతగా ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వం రైతులందరికీ కూడా ఒకేసారి మనకు ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వానాకాలం సీజన్లో ఎన్ని ఎకరాలున్నా కానీ వారికి పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. ఎన్ని ఎకరాలున్నా కూడా పైసలు విడుదల చేసి రికార్డు స్థాయిలో తొమ్మిది రోజుల్లోనే రైతులకు ఇరవై ఎకరాలకు పైగా తొమ్మిది వేల కోట్ల రూపాయలను విడుదల చేసి వారికి మరింత మేలు చేయడం జరిగిందనమాట. మరి తాజాగా ఇప్పుడు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా అదే విధంగా అదే రీతిలో మరొకసారి వారం రోజుల్లోనే రైతుల ఖాతాల్లోకి యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసాను అందించి మరింత మేలు చేయాలని చెప్పేసి మన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి యాసంగి సీజన్ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ పైసలు ఇవ్వడానికి నిర్ణయం తీసుకుంది. మొన్న వరకు కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముందు ఆయన కేవలం పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే, అది కూడా ఏ పంట అంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే, ఐదు ఎకరాల లోపు రైతులకు మాత్రమే, అది కూడా ఐదు ఎకరాల్లో కూడా పంట వేసుంటేనే పైసలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి దీంతో రైతులంతా కూడా తీవ్ర ఇబ్బంది పడడం జరిగింది. మరి రైతులంతా కూడా ఇబ్బంది పడడంతో మళ్ళీ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకోవడంతో మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే నిర్ణయాన్ని మార్చుకుని గత వానాకాలంలో ఏ విధంగా పైసలు ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ ఈ యాసంగిలో కూడా పైసలు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అదేవిధంగా ఇక్కడ యాసంగి rythu bharosa ద్వారా మరొకసారి పైసలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి యాసంగి rythu bharosa ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మీరు పైసలు తీసుకోవడానికి రెడీ అయిపోండి. సంక్రాంతి కానుకగా మరొక రెండు గంటల్లో రైతుల ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మరొకసారి పైసలు అయితే జమ చేయబోతున్నారు. మరి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఒకసారి మీ ఏఈఓ గారిని కలిసి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు అప్లై చేసుకుంటేనే పైసలు వస్తాయి, అప్లై చేసుకోకపోతే పైసలు రావు. మరి అప్లై చేసుకున్నా కానీ మీకు పైసలు రావాలంటే లిస్టులో పేరు రావాలి, అర్హత ఉండాలి, అర్హత ఉంటేనే పైసలు వస్తాయి. ఇట్లా అనేక రకాలుగా కూడా ప్రభుత్వం మీకు ఈ యొక్క చెక్ చేసి మీరు అర్హులా కాదా నిర్ధారించి మీకు తర్వాత రైతు భరోసానైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి ఇప్పటికే అనేక మంది రైతులకు పైసలు అయితే పొందుతున్నారు. దాదాపు అరవై లక్షల మందికి పైగా రైతులు ప్రతి నెల ప్రతి సంవత్సరము కూడా rythu bharosa పథకం ద్వారా యాసంగి మరియు వానాకాలంలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయలు తీసుకుంటున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క యాసంగి రైతు భరోసా పథకాన్ని సంక్రాంతి కానుకగా పైసలు అయితే తీసుకోండి. మరి యాసంగి రైతు భరోసా పైసలు తీసుకోవాలంటే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉండాలి. అలాగే ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి. ఇది చేశారా లేదా అనేది గుర్తుపెట్టుకోండి. మరి యాసంగి రైతు భరోసా చే పైసలు రావాలంటే ఈకేవైసీ ఉండాలంటే మీ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా కానీ లేదా మీ సేవకు వెళ్ళి కానీ మీరు వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి, ఈకేవైసీ ఎలా చేసుకోవాలనే దాని గురించి. ఇట్లా మీరు ఈకేవైసీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు పైసలు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు పైసలు రావు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈకేవైసీని మీ సేవ లేదా పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ ఉంటేనే పైసలు వస్తాయి, లేకపోతే పైసలు రావు. ఇక ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధార్ అనేది లింక్ అయి ఉండాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మీరు ఏ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నా ఆ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీరు పైసలు తీసుకోవచ్చు, లేకపోతే మీరు పైసలు తీసుకోలేరనమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మీరు ఏ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకుకి వెళ్ళండి, ఆధార్ లింక్ ఉందా లేదా కనుక్కోండి. ఆల్రెడీ ప్రభుత్వం వేసే పైసలు అకౌంట్లోకి వస్తూ ఉంటే మళ్ళీ కూడా మీరు అడగాల్సిన పని లేదు, ఆల్రెడీ మీకు ఎన్పిసిఐ లింక్ ఉన్నట్లు. మరి ఇది అనమాట, ఎన్పిసిఐ లింక్ ఆల్రెడీ మీకు ఉన్నట్టు, ఆల్రెడీ పైసలు పడుతూ ఉంటాయి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. లేకపోతే ఎన్పిసిఐ లింక్ లేనట్టు పైసలు పడుకుంటే దాని బదులు వేరొక బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోండి, అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. మీకు మరింత మెరుగ్గా పైసలు అనేది అకౌంట్లోకి వస్తాయి తప్ప వేరే అకౌంట్లోకి జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే పైసలు రావడానికి సమయం పడుతుంది కాబట్టి మనకి సంక్రాంతి కనుకగా పైసలు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక యాసంగి రైతు భరోసా ద్వారా ఆరు వేలు ఇస్తే పంట నష్టపరిహారం ద్వారా పదివేలు ఇవ్వబోతుంది. మరి దీన్ని కూడా సంక్రాంతి కానుకగా మరో రెండు గంటల్లో రైతుల ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు కూడా పదివేల రూపాయల చొప్పున పైసలు ఇస్తామని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటికే పంట నష్టపరిహారాన్ని అంచనా వేసి ఏఈఓ గారు ప్రభుత్వానికి అయితే నివేదిక ఇచ్చారు. మరి లిస్టులో పంటలు ఎవరైతే నష్టపోయారో మన తుఫాను వల్ల వారందరికీ కూడా పైసలు రాబోతున్నాయి. రెడీగా ఉండండి, ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదో చూసుకోండి, మీకు పైసలు పడుతున్నాయా లేదా ప్రభుత్వం నుంచి అకౌంట్లోకి అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇట్లా మీరు చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు వచ్చేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇవేవి కూడా మీరు మిస్ అవ్వద్దు. అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.